ముఖతాగా కూడా బాలసుబ్రహ్మణ్యం గారి గురించి నేను వినడం జరిగింది. అంటే బాలసుబ్రహ్మణ్యం గారు అంటే తరాలు మారాయి. ఇప్పుడు వారు ప్రభాకర్ రావు గారు సుమారు 94, 95 ఏళ్ల వయసు ఆయన. ఆ వయస్సు పెద్దల దగ్గర నుంచి నేటి యువత వరకు ఎన్ని తరాలని అనుసంధానం చేస్తూ వారి ప్రస్థానాన్ని వారు కొనసాగిస్తున్నారు. ఇటువంటి పెద్దల సాహచర్యం కనుక మనందరికీ కనుక ఉన్నట్లయితే, ప్రత్యేకించి యువతకి ఇటువంటి పెద్దలతోటి సాంగత్యం ఉన్నట్లయితే వారి జీవితంలో వారు మంచి పురోగతిని సాధిస్తారు. ఒక పరీక్ష రాయటమో లేదా పరీక్షలో ఎన్ని మార్కులు తెచ్చుకున్నామో, దాంతో ఏ సీటు సంపాదించామో, ఆ సీటుతో ఏ ఉద్యోగం వచ్చింది అనేది దానికంటే కూడా ఒక మనిషిగా మనం ఎంత ఉన్నతిని సాధిస్తున్నాము అనేది కనుక ఒక కొలమానంగా తీసుకున్నట్లయితే ఇలా వచ్చే ఆనందం కంటే కూడా, ఇలా వచ్చే ఉన్నతి కంటే కూడా గొప్ప ఉన్నతి మరొకటి ఉండదు అని చెప్పే విషయం మన యువత గ్రహించినట్లయితే వారి జీవితం చాలా మంచి మార్గంలో నడుస్తుందంటే ఎటువంటి ఆశ్చర్యం లేదు. ఇప్పుడే మన
కేవీపీ రామచంద్రరావు గారు మన దేవరకొండ బాలసుబ్రహ్మణ్యం గారు రచించిన పుస్తక ఆవిష్కరణ సందర్భంగా పంపినటువంటి సందేశాన్ని నేను చదువుతూ ఉన్నాను. మిత్రులు దేవరకొండ బాలసుబ్రహ్మణ్యం గారు నాకు చిరకాలంగా పరిచితులు. నాకు స్వర్గీయ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారికి ఆప్తులు. ఆయన రాజకీయంగా కూడా చురుకుగా ఉండటంతో గత 3.5 దశాబ్దాలుగా వారి జీవనాన్ని పరిశీలించే అవకాశం నాకు కలిగింది. నిరాడంబరంగా, నిస్వార్థంగా, సామాజిక సేవే ధ్యేయంగా వారి జీవన ప్రస్థానం ఎప్పటికప్పుడు ఆశ్చర్యపరుస్తూ ఉంటుంది.